Hi YouTube family, ఈరోజు నేను పీతల పులుసు తయారు చేస్తున్నాను. దీనికోసం కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా, చింతపండు రసం. పీతలను తీసుకొని వాటర్లో ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా శుభ్రం చేసిన తర్వాత ఫైనల్గా సాల్ట్ అండ్ పసుపు వేసి ఇంకో టూ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఈ peethala curry అనేది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇక్కడ బిహెచ్ఎల్లో వెన్స్డే మార్కెట్ పెడతారు. ఈరోజు రోజు స్పెషల్ peethala curry మా ఇంట్లో. చింతపండు నానబెట్టుకొని దాని పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక టూ స్పూన్స్ ధనియాలు అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర ఫ్రై చేస్తుంటే స్మెల్ చాలా బాగుంది కదా, బాగుంది. మీలో ఎంతమందికి ధనియాలు జీలకర్ర ఫ్రై చేస్తుంటే స్మెల్ నచ్చుతుంది? నాలాగ అనిపిస్తుంది. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అది చల్లారాలి. ఈలోపు జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్ర మిక్సీలో వేసుకొని పౌడర్ పెట్టుకోవాలి. ఈలోపు ప్యా ఆయిల్ హీట్ అయ్యాక గ్రీన్ చిల్లీస్ పచ్చిమిరపకాయలు అలాగే ఆనియన్స్ ఉల్లిపాయలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ వీడియోకి ఫస్ట్ టైం వాయిస్ మేకోవర్ ఇస్తున్నానండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవటం వల్ల తొందరగా ఆనియన్స్ మగ్గిద్ది. తర్వాత సాల్ట్ తర్వాత కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్స్ పసుపు వేసుకొని లో ఫ్లేమ్లోనే తిప్పుతూ కలుపుకోవాలి.
చెప్పట్లేదు.
ఆనియన్స్ మగ్గటాకి టూ త్రీ మినిట్స్ లోపు మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. జస్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మనం సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇంట్లోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేశానండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా గరిటెతో తిప్పుతూ ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ధనియాలు జీలకర్ర ఉంది కదండి, అది మిక్సీలో పౌడర్ చేసుకొని రెడీగా ఉంచుకుందాం. పౌడర్ అయితే మనకి రెడీ అయింది.
Mummy.
Ginger garlic paste fry అయిపోయిందండి. ఈలోపు మనం ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి.
టమాటాలు అయితే మనకు మగ్గిపోయింది. మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న పీతలు ఉన్నాయి కదా, పీతలు ప్యాన్ ప్యాన్లో వేసుకొని ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి.
నీకు ఇది నీకు ఇది ఎలా చేయాలి చెప్పు ఒకసారి. ఇది ఎలా చేయాలి ఏంటి?
ఈ పీతల్ని కలుపుతూ మగ్గించుకొని ఉండాలి మనం. ఈ పీతలు కాస్త మగ్గిన తర్వాత టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు వన్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి వేసుకునే వాళ్ళు వన్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ తిప్పుతూ ఉండాలి. కారం స్మెల్ పోయేదాకా గరిటెతో తిప్పుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ పీతలు ఇప్పుడు మగ్గిన తర్వాత మనం ముద్దుగా ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న చింతపండు రసం ఇందులో పోసుకోవాలి. మన పులుపు సరిపడా చూసుకొని పోసుకోవాలి. కారానికి తగ్గట్టుగా పులుపు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత వాటర్ పోయకుండా ఆ చింతపండు గ్రేవీ అంతా పీతలకు పట్టేలాగా మూతేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ పీతలు అనేది కారం వేసుకొని మగ్గించిన తర్వాత మనం ఒక పావు లీటర్, నేనైతే ఒక one and half glass water తీసుకున్నాను. వాటర్ పోసుకొని మనం కాసేపు అది బాయిల్ అయ్యేదాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత మనం curry లీవ్స్ కరివేపాకు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అది వాటర్ అనేది కాస్త మగ్గి దగ్గరకు అయ్యేదాకా, ఆ గ్రేవీ అనేది కాస్త చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న కొరియాండర్ అండ్ జీరా పౌడర్ ఉంది కదా, టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకున్న తర్వాత ఆ పౌడర్స్ అన్నీ కర్రీకి పట్టేలాగా కలుపుకొని తిప్పిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. curry ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొరియాండర్ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఫైనల్గా curry అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి చెప్పండి. Like, share and subscribe. Please support me.